బండారు రామ్మోహన్ గారు
చెప్పండి అమ్మా. స్రవంతి గారు నమస్తే.
నమస్తే అండి. అమెరికా పర్యటన విశేషాలు ఏంటండి? అంటే అమెరికా పర్యటన మూలంగా మనం ప్రస్తుతం మనకు వచ్చే చర్చ ఏంటంటే భారత్కు నష్టమా లాభమా?
స్రవంతి గారు, మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులకు, ప్యానల్లో ఉన్న మిత్రులకు నమస్కారం. మోడీ గారు 2 రోజులు ఫ్రాన్స్, ఆ తర్వాత 2 రోజులు అమెరికా పర్యటన వాటికి ముగుస్తుంది. ఈ 4 రోజుల పర్యటనలో చూస్తే మీరు అన్న అక్క అక్కే లెక్క లెక్కే అన్నట్టు తమ్ముడు తమ్ముడే, బామ్మర్ది బామ్మర్దే. ప్రపంచం అంతా కుటుంబంగా మారిపోయిన తర్వాత, ఒక కుటుంబంగా ఉన్న తర్వాత మంచి చెడ్డలు రెండు ఉంటాయి. అంటే పూర్తిగా మన ఇంటికి వస్తే ఏం చేస్తావు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తావు అనే లెక్క ఇక్కడ చెల్లదు. ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటుంది, ఎవరి ప్రయోజనాలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే పరస్పరం ఇద్దరు ప్రయోజనాలు కలిసినప్పుడే లెక్కలు కలుస్తాయి, అంతే. అందుకంటే శత్రువు శత్రువు మిత్రుడు అన్నట్టు చైనాకి అమెరికా పడుతుంది కనుక తప్పనిసరి కొన్ని విషయాల్లో అమెరికా మనతోని రాజీ పడక తప్పదు, కొన్ని విషయాలు కఠినంగా ఉండక తప్పదు. ఎందుకంటే ఇప్పుడు అమెరికా విధానాన్ని ఒకే రోజులో మన కోసం మార్చుకోలేదు కదా. ముఖ్యంగా ట్రంప్ తన ఎన్నికల ప్రచారంలో ఏమేమి చెప్పిండో ఆ వరుసగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ద్వారా చేస్తున్నారు. ఉదాహరణకు సుంకాలు పెంచడం ఖచ్చితంగా పెంచుతారు. కాకపోతే ఒక సామెత ఉంది స్రవంతి గారు, తాగేవాడు కడతాడు తాళ్ల పని అన్నట్టు సుంకాలు పెంచితే మనకే నష్టం, వ్యాపారం వాణిజ్యం ఎట్లా సాగుతుంది, వాళ్ళకి అవసరమైన వస్తువులు మనకి తెప్పించుకుంటారు. ముఖ్యంగా నైపుణ్య భారత్ మనది, నైపుణ్యాన్ని వాళ్ళు తీసుకుంటారు. ఒకవేళ నిజంగానే మనం ఎగుమతి చేసే వస్తువులలో వాళ్ళు సుంకాలు ఎక్కువ వేస్తే వాడేవాడు ఎవరు? వాళ్ళే కదా. అమెరికాలో ఆ పౌరులే వాడతారు కదా, అమెరికా పౌరులు మన దేశం నుంచి వచ్చిన గ్రీన్ కార్డు ఉన్న వాళ్ళు అక్కడికి పోయిన వాళ్ళు కూడా వాడతారు. కనుక అవి సుంకాలు ఎవరి మీద భారం అవుతాయి? చివరికి ఆ ప్రజల మీద భారం అవుతాయి కదా. అందుకనే దానివల్ల మనం ఇష్టం లేదు. ఒకటి రెండు అంశాలలో మనం ఆందోళన పడుతున్న మాత్రం వాస్తవమే, కానీ అది కూడా మోడీ గారు తేల్చి చెప్పేశారు. ఏమని, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ విషయంలో ఎవరైనా అంతే కదా. ఇప్పుడు మన దగ్గరికి ఎవరైనా వేరే దేశస్తులు వచ్చి ఉంటే మనం ఊరుకుంటామా? అందుకనే వాళ్ళైనా మనమైనా మన ప్రయోజనాలు మనకున్నాయి. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ విషయంలో మనమైనా అంతే, వాళ్ళు అంతే. ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్ అయిన వాళ్ళకైతే ఎలాంటి సమస్య లేదు. అక్కడ మన ఆందోళన జరుగుతుంది అనేది ఇల్లీగల్ గా వెళ్ళిన వాళ్ళు, లేకపోతే లీగల్.
అంటే రామ్మోహన్ గారు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద అంటే డైరెక్ట్గా అనకపోయినా కొంచెం అంటే ప్రొటెస్ట్ చేస్తే బాగుండేది అనేది వినిపిస్తోంది. అంటే డైరెక్ట్గా అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద మనమేమి అంటే సపోర్ట్ చేస్తున్నట్టు కాకపోయినా అట్లీస్ట్ ప్రొటెస్ట్ చేస్తే బాగుండేది అని, they should some protest కదండి.
స్రవంతి గారు ఎప్పుడైనా సరే కొన్ని బహిరంగంగా ఉంటాయి, కొన్ని లోపాయకరంగా ఉంటాయి. అన్నింటి బహిరంగ పత్రం విదేశాల నీతి కూడా కాదు.
అంటే శివశంకర్ గారు, జయశంకర్ గారు వెళ్ళి ఏమి మాట్లాడలేదంటారా? నా ఉద్దేశం ఏంటంటే మాట్లాడతారు, ఆయన ప్రమాణ స్వీకారం రోజు వెళ్ళారు. కానీ ప్రపంచానికి వాళ్ళు ఏదైతే అనుసరిస్తున్న నీతి ఏదైతుందో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పంపుతా ఉన్నారు. పంపిన పద్ధతి తప్పంటున్నా, ఏది సంఖ్యలు వేయడం కానీ లేకుంటే సైనిక విమానాలు పంపడం కానీ. అందుకని ఇప్పుడు ఈ రెండవ పర్యటనలో అది కూడా చర్చకు వచ్చింది. మోడీ గారు ఏమన్నారంటే, పంపుకు మీరు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మేమే తీసుకెళ్తామని, అది కరెక్ట్. కానీ కొన్ని చట్టాల విషయంలో ఇప్పుడు దుబాయ్లో రేప్ చేస్తే ఒక రకమైన శిక్ష ఉన్నది, దొంగతనం చేస్తే ఒక రకమైన శిక్ష ఉన్నది. మరి వాటిని కాదనేది దుబాయ్లో మనం తీసుకురాలేం కదా. ఏ దేశానికి ఆ దేశ చట్టాలు ఉన్నాయి, న్యాయాలు ఉన్నాయి, దాన్ని బట్టి శిక్షలు కూడా ఉంటాయి. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ విషయంలో అందరినీ ఒకే ఘాటున కట్టడం లేదు. ఉదాహరణకి ఇక్కడ నుంచి మన ఎడ్యుకేషన్ వీసా మీదనో లేకుంటే రకరకాల ఇంకా వీసాల మీద వెళ్ళిన వాళ్ళు, టూరిస్ట్ వీసా మీద వెళ్ళిన వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఉద్యోగాలు చేసుకుంటే తప్పు కదా, దాన్ని వ్యతిరేకిస్తున్నారు వాళ్ళు. దానిలో ఏమున్నది, ఇప్పుడు మనం కూడా మన దేశంలో అట్లా వచ్చిన వాళ్ళని మనం ఉంచుకుంటామా? అందుకనే ఇది మన దేశానికి నీతి, వాళ్ళ దేశానికి నీతి ఉండదు కనుక దీన్ని మనం అట్లా అంటే మనం నిజంగానే మీరు అన్నది ప్రతిపక్షాలు గొడవ పెట్టవచ్చు, వాళ్ళు ఎట్లా పంపించారు అనొచ్చు, మన రెండు విమానాలు సిద్ధమైపోయినాయి అంటున్నారు. నేను ఏమంటున్నాను, విదేశాంగ సంబంధాలలో ఆర్థిక, రాజకీయ, సామాజిక సంబంధాలు ఉంటాయి తప్ప ఒకటే ఉండదు కదా. అవన్నీ కలిసి ఆలోచన చేస్తున్నాను నేను.
రామ్మోహన్ గారు
చెప్పండి.
అంటే ఇవాళ ఇంకా ఏ ఏ అంశాల మీద అంటే మన మోదీ గారు చర్చించి ఉంటే బాగుంటుంది, లైక్ H1B వీసాల మీద పర్మిషన్ ఎత్తేయటం కానీ, లేకపోతే గ్రీన్ కార్డ్ ప్రాసెస్ ఇంకా స్పీడప్ చేయటం కానీ, అంటే ఇంకా ఏ ఏ అంశాల మీద చర్చించి ఉంటే మన భారతీయులకు మేలు జరిగేది అని మీరు భావిస్తున్నారండి?
స్రవంతి గారు, నేను మొదట్లో ప్రస్తావించిన అంశాలను యువమిత్రులు కూడా మనకు వినోద్ కుమార్ గారు అట్లాగే కన్నెగంటి రమేష్ గారు విస్తరించి చెప్పారు. నేను మన ముడుగుడు కొంచెం ఎక్కడ ఎందుకు వచ్చాను, మరి ఎంతసేపు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ మీద వాళ్ళని సంఖ్యలు వేసి
ఇంకా చాలా ఉన్నాయి మనకి.
మన మీడియా మొత్తం దాని చుట్టే తిరుగుతుంది.
ఒక్క దాని మీదే అబ్సెస్ అయిపోయారు అందరూ.
అదే నేను చెప్తాను. అందుకని మనకు కొంచెం దీన్ని దాట అవుట్ ఆఫ్ the box ఆలోచన చేయాలి. నేను మొదలు కొంచెమే కుగ్రామంగా మారిపోయిన సందర్భంలో గురజాడ అప్పారావు గారికి ఒక సూక్తి మనం గుర్తు చేసుకోవాలి. పూలు స్పర్ధలు విద్యలందే, వైరములు వాణిజ్యం అందే. వాణిజ్యంలో వైరం ఉంటది, విద్యలో స్పర్ధలు ఉంటాయి, కానీ ఆరోగ్యకరమైన స్పర్ధ ఉండాలి అక్కడైనా ఎక్కడైనా. నేను మొదలు చెప్పాను, శత్రు శత్రు మిత్రుడు అన్నట్టు అమెరికాకు చైనా దాన్ని ఎదిరించాలంటే మన అవసరం తప్పనిసరి. పరస్పర అవసరాలే అన్నింటికి ఆధారభూతాలు అవుతాయి. అన్ని ఆవిష్కరణలకు మూలం అవసరమే. ఇక్కడ కూడా చెప్తాను నేను, మనం ఏఐ ఇప్పుడు నిన్నగాక అంటే ఈ 2 రోజుల కన్నా ముందు ఫ్రాన్స్ లో పర్యటించారు మన మోడీ గారు. ఫ్రాన్స్ లో మాట్లాడినప్పుడు ఏమన్నారు, చాలా మంచి విషయాలు చెప్పారు. నేను మొదటి నుంచి కంప్యూటర్ వస్తే ఉద్యోగాలు పోతే అనే దుర్మార్గమైన ఐడియాలజీ మనకి వెనకటి. కానీ కంప్యూటర్ వస్తే ఉద్యోగాలు పెరిగినా పోయినాయా?
ఒకనాడు కమ్యూనిస్ట్ పార్టీలు చాలా పెద్ద ఎత్తున కంప్యూటర్స్ ఉద్యోగాలు పోతే బ్యాంక్ వాళ్ళందరూ సమ్మె చేశారు. దాని పేరు మనకి ఏంటంటే గ్లోబలైజేషన్, వాటి మన ఎల్పిజీలో ఏం నష్టం జరిగిందో అది వేరే మాట్లాడుకోవచ్చు. కానీ నష్టం ఏంటంటే ఇక్కడ మనం ప్రస్తావించాల్సిన అవసరం ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఉద్యోగాలు పోతాయి అనే ఒక అపోహను మనం వాళ్ళు సృష్టించుకుంటున్నాం. మనం మన గుడుగుడు గురించి వాడుకుంటాం.
అవును. అవును.
అదే ఫ్రాన్స్ లో ఆయన స్పష్టంగా చెప్పాడు. ఏఐ వల్ల ఇంతకుముందు వినోద్ కుమార్ గారు చెప్పారు కదా, మనకు డిజిటల్ ఇండియా తయారైంది. మనకు డిజిటల్ ఇండియా ప్రపంచంలో ఇంకెక్కడ ఇంత బాగా ఆఖరికి సామాన్య రైతు మనం మొక్కజొన్న కంకులు కొనుక్కుంటే కూడా మనం ఫోన్ పే చేయగలుగుతున్నాం. ఇవాళ చేస్తున్నాం. 62 రూపాయలు అంటే 62 రూపాయలు చిల్లర వెతకాల్సి వస్తుండే. బస్సు ఎక్కితే చిల్లర ఎట్లా అనే సమస్య ఇవన్నీ పోతున్నాయి మెల్లమెల్లగా. బస్సులో కూడా ఇప్పుడు మనకు టికెట్లు తీసుకోవడానికి కూడా ఏర్పాటు చేస్తున్నారు. అందుకని నేను ఏమంటున్నా అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రధానంగా పెరుగుతున్న కాలంలో ఎన్నడో పివి నరసింహరావు గారు 96లో 92లో మాట్లాడాడు, ప్రపంచం అంతా కుగ్రామంగా మారిపోతుంది కనుక ఎవ్వరు ఇంతకుముందు రమేష్ గారు చెప్పారు కదా, ఎందుకంటే గతంలో సామ్రాజ్యవాదం అంటే కేవలం భౌతికంగా ఆక్రమించుకోవడమే, ఇవాళ ఆర్థిక సామాజిక సామ్రాజ్యవాదం నడుస్తున్నది. ఈ దేశంలో సముద్రాలను ఎట్లా సొంతం చేసుకోవాలి, చుట్టుపక్కల దేశాలను ఎట్లా కాకావికలం చేయాలి. అందుకని నెహ్రూ కాలం నుంచి ఇప్పటిదాకా మన దేశం ఏంటంటే పక్కనున్న పాకిస్తాన్ మాజీ ప్రధాని ఒప్పుకునేంత ఇమ్రాన్ ఖాన్ ఏమన్నాడు, భారత విదేశాంగ విధానమే రక్షిస్తుంది వాళ్ళు, అంతే కదా. భారత అలియా విదేశాంగ విధానం ఇప్పటికి కూడా రక్షిస్తుంది మనకు. ఎవరైనా ప్రధానమంత్రులు ఎవరు వచ్చినా మన విధానం మార్చలేదు. మిశ్రమ ఆర్థిక వ్యవస్థ విధానం కూడా మెల్లమెల్లగా దానే ప్రధాని నిర్వహిస్తుంది అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా. కొన్ని ఆర్థిక వ్యవస్థ నిర్మాణం కానీ సైనిక పరంగా కానీ మనం పటిష్టమవుతున్న క్రమంలో ఖచ్చితంగా 1-2 అవుతుందని నేను అనుకుంటలేను, అంత ఆశ లేదు. కానీ నాకైతే ఖచ్చితంగా మూడో ఆర్థిక వ్యవస్థగా ఇవాళ కాకుండా ఇంకో 10 ఏళ్ళు కానీ అవుతామని నమ్మకం ఉన్నది. దానికి రెండు కారణాలు. ఒకటి, గతంలో నేను చిన్నప్పుడు చదువుకునే వాళ్ళు స్రవంతి గారు ఏమనంటే భారతదేశానికి అధిక జనాభా, పేదరికము, నిరక్షరాస్యత ఇవి చదువుకునే వాళ్ళు. మనకు అధిక జనాభా ఒకనాడు వరం అవుతుంది, ఇవాళ వరం అంటున్నాను. మానవ వనరుల దానిలో చైనాను మించిపోతున్నాం మనం. యువ జనాభా మనది, యువ భారతం అనేది నవభారతం నిర్మించవచ్చు. కానీ ఇక్కడి నుంచి ఇంతకుముందు అన్నారు మన రమేష్ గారు, కన్నెగంటి రమేష్ గారు, అక్కడి నుంచి ఇక్కడికి దిగుమతి కావాలి కానీ మనల్ని కోరుకుంటున్నారు మన వాళ్ళు. డిజిటల్ ఇండియా మనం చేసిన తర్వాత మనల్ని వాళ్ళ నైపుణ్య అభివృద్ధి సాధిస్తున్న భారత్ను వాళ్ళు కోరుకుంటున్నారు. ఇంతకుముందు మన వినోద్ కుమార్ గారు ఉన్నారు కదా, అక్కడ మన వాళ్ళు ఎన్ని కంపెనీస్ కు సీఈఓలుగా ఉన్నారు మన వాళ్ళు. కారణం ఏంటంటే అట్లాంటి గొడ్డుపోలే మన దగ్గర ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళకి తగిన అవకాశాలు మన భారతదేశంలో కల్పిస్తే వలసలు ఆగుతాయి. వలస పోవాల్సింది ఎప్పుడు కూడా స్రవంతి గారు, బిల్ క్లింటన్ ఒక 30 ఏళ్ళు 20 ఏళ్ళ క్రితం ఒక వ్యాసం రాసి మాజీ అధ్యక్షుడు అయిన తర్వాత ఆయన ఏం రాసిండంటే ఎప్పుడు కూడా వలసను అభివృద్ధి చేస్తాయి.
అవును. అవును.
వలస నేను ఎందుకు పోయినా అనే కాన్సెప్ట్ ఉంటుంది పోయిన వాడికి. మా ఊళ్ళో నేను సంచి పట్టుకుని కూరగాయలు కొనుక్కోకపోవచ్చు, కానీ హైదరాబాద్కి వస్తే సూపర్ బజార్కి వెళ్ళి మంచి కూరగాయలు తెచ్చుకుంటాను.
అవును.
ఎందుకంటే ఇగో ఉండదు వేరే దేశానికి పోయినప్పుడు, వేరే ప్రాంతానికి పోయినప్పుడు. ఇది కూడా అంతే. మన దేశస్తులు అమెరికాకు పోతే పాకి పని చేస్తున్నారా, పెట్రోల్ బంక్ లో పని చేస్తున్నారా, ఏదైనా ఆత్మగౌరవం, డిగ్నిటీ ఆఫ్ లేబర్ గా గుర్తించాలంటున్నాడు. దాన్ని బట్టి అక్కడ ఆ పనులు చేసుకున్నా సరే గౌరవంగా డబ్బులు సంపాదించుకొని పంపుతా ఉంటారు. మీరు అన్నదానికి ఒక ఏకీభవిస్తాను నేను. కన్నవారి కలలు కలనవుతున్నాయి. ఇవాళ నిజంగా నేను చాలా మంది మధ్యతరగతి వాళ్ళు లోన్లు తీసుకొని ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కడితే రెండోది వాళ్ళే కట్టుకుంటారు, వాళ్ళే కట్టుకుంటారని పిల్లల మీద ఆధారపడి పంపేవాళ్ళు. వాళ్ళకి కొన్ని కష్టాలు వస్తున్నాయి, ఎందుకంటే ఉద్యోగాలు చేయలేకపోవడం. కానీ అది కూడా రేపు అమెరికా ఆర్థిక వ్యవస్థకు నష్టం జరుగుతుంది అంటున్నాను. నేను చెప్పాను కదా, సుంకాలు పెంచితే తాగేవాడే తాళ్ల పని అన్నట్టు సుంకాలు ఎవరి మీద పడతాయి? అక్కడ వాడే వాటి మీద వస్తాయి. మన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా. రెండోది కూడా చెప్తున్నాను, ఇవాళ చీప్ లేబర్ మనకు అక్కడ లభిస్తున్నది. ఉదాహరణకు గ్యాస్ స్టేషన్స్ లో, ఆఖరికి ఇళ్లలో పని మనుషులుగా కూడా ట్రంప్ ఇంట్లోనే ఆ విమర్శ వచ్చింది. ట్రంప్ ఇంట్లోనే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ తన గృహ ఇంట్లో పనిచేస్తున్నారు, వైట్ హౌస్ లో పనిచేస్తున్నారు అంటున్నారు. మరి అటువంటి అప్పుడు అందరూ దానికి అతిథులు కాదు కదా. అయితే రేపు ఏమవుతుందంటే ఈ తక్కువ జీతానికి పనిచేసే ఉద్యోగులు అక్కడ వెనక్కి పంపిస్తే మన వాళ్ళను అక్కడ వాళ్ళకి కష్టం వస్తుంది. రేపు పొద్దున పనిచేసే వాళ్ళు ఉండరు. ఇంకోటి రెండు మూడు అమ్మా, గన్ కల్చర్ పెరిగిన తర్వాత కొన్ని సున్నితమైన ప్రాంతాల్లో మన వాళ్ళు ప్రాణాలు, మన వాళ్ళు కావచ్చు, విదేశాల నుంచి వేరే దేశాల నుంచి పోయిన వాళ్ళు కావచ్చు, ప్రాణాలకు తెగించి మరి అక్కడ పనిచేస్తున్నారు ఆ సున్నితమైన ప్రాంతాల్లో. అది హత్యలు జరిగితే మన వాళ్ళు చూస్తుంటాం కదా, మన దగ్గర నుంచి పోయిన వాళ్ళు రోడ్డు మీద పోతుంటే కారు అనుకుంటే ఎవడో హత్య చేస్తాడు, తుపాకీతో దాడి చేస్తాడు. ఇట్లాంటి ప్రమాదకరమైన పరిస్థితుల్లో కూడా పనిచేస్తున్నారు. ఇంకోటి రెండు మూడు వృత్తులు, కొన్ని ప్రమాదకరమైన వృత్తులు కూడా ఉన్నాయి అక్కడ. దానిలో ఒకటేమో అక్కడ భౌగోళిక పరిస్థితి, రెండోది ప్రమాదకరమైన వృత్తుల్లో కూడా వాళ్ళు అక్కడ సాహసం చేయని దానిలో మన వాళ్ళు సాహసం చేస్తున్నారు. అన్నిటికంటే ముఖ్యం నైపుణ్యం ఉన్న వృత్తుల్లో మన వాళ్ళు ఇంకెక్కువ మంది ఉన్నారు. ఇది కూడా రెండు ఉన్నాయి. కనుక వీళ్ళని వెనక్కి పంపించుకొని ఏదో ఒక నవదేశం అంటే ట్రంప్ ఎవడు చెప్పినా వినడు, సీత ఎవడు చెప్పినా వినడు అన్నట్టు మన మోడీ కూడా అంతే కదా. ఇప్పుడు ఇద్దరు జత కలిసింది, 4 ఏళ్ళు అంతకు ముందే ఒక జత కలిసింది. 2016 నుంచి 20 దాకా ట్రంప్ ఏమో మొదటిసారి ప్రధానమంత్రి, అక్కడ ఆయన మొదటిసారి రాష్ట్ర మన అధ్యక్షుడు. ఈ రెండోసారి ఈయన మన మోడీ ఏమో మూడోసారి, ఆయన రెండోసారి ఎన్నికయ్యాడు. ఇప్పుడు కూడా ఇద్దరు ఒక రకంగా ముక్కుసూటి వ్యక్తులు, డిప్లొమాట్స్ గా. అక్కడ అంతకుముందు జో బైడెన్, నేను చాలా అంటాను, జో బైడెన్ ఒక రకంగా చెప్పాలంటే తేనె పూసిన కత్తి మన ట్రంప్ బయటపడుతుంది. కానీ జో బైడెన్ కాలంలో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పంపించలేదా? అంతేందుకు ఇప్పుడు నిన్న కాక మొన్న బ్రిటన్ వాళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏమైందంటే ఒక బస్సు హుస్సేన్ సాగర్ లో పడితే ఒకటనుకో ఒకటి బస్సులో పడ్డట్టు, లేకుంటే ఒక ఇన్సిడెంట్ జరిగితే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తాం, ఆ రేప్స్ కానీ ఏదైనా సరే. ఇది కూడా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పట్ల ఆనాటికి ఈనాటికి ఏ దేశ విధానం అట్లాగే ఉన్నది, కొంచెం ఎక్కువ తక్కువ. ఉదాహరణకు బ్రిటన్ నుంచి 45% ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పంపడం ఎక్కువైందట, 47% పెరిగింది. అంటే అంత మాత్రాన మొత్తం పంపిస్తారా? వాళ్ళ అవసరం వాళ్ళది, మన అవసరం మనది. ఇద్దరు అవసరాలు కలగలిగితేనే పరస్పరం ఒకరి మీద ఒకరు ఆధారపడతాం. ఇది ఆధారపడే సమాజం, అంటే ఆర్థిక రాజకీయ సామాజిక సంబంధాలు ఆధారపడే సమాజం కనుక ఖచ్చితంగా మనం ఆధారపడతాం. కానీ కొన్ని చిన్న చిన్న విషయాలు మనము దాన్ని పెద్దగా చేసి చూపెట్టుకుంటే ఏమవుతుందంటే, ఇప్పుడు మోడీ కానీ మన విదేశాంగ విధానం కానీ వెంటనే రేపటికి మారదు. వాళ్ళు కూడా వాళ్ళ విదేశాంగ విధానం రేపటికి మార్చారు. కానీ కొన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ కూడా వాళ్ళకి వెనుకకు శాపం అవుతున్నాయి. ఉదాహరణకు మెక్సికో ప్రాంతంలో వాళ్ళు ఎమర్జెన్సీ విధించుకున్నారు, వాళ్ళకి వాళ్ళే కొన్ని బంధనాలు చేసుకుంటున్నారు. కానీ ఒక మాట ట్రంప్ కూడా గమనించాలి, ఎవరికి వారు గోడ కట్టుకొని ప్రపంచంలో బతకలేము. మన దేశం మన ముఖ్యంగా తెలంగాణలో మన రెండు విషయాలు చెప్తాను. గతంలో ఊరు చుట్టూ గోడలు ఉండేవి.
ఊరు చుట్టూ గోడ కట్టుకొని, గోడ కట్టుకొని 4 ద్వారాలు పెట్టుకొని సాయంత్రం 6 కాగానే బంద్ చేస్తే ఏమైంది తెలుసా అమ్మ? ఆ ఊళ్ళన్నీ పాడుపడిపోయినాయి. ఊరు అవతల పెరిగింది, అందోళన ఉంటది మెదక్ జిల్లాలో. అందోళన చుట్టూ గోడ కడితే జోగిపేట పెరిగింది, సంస్థాన్ రాజీపేట, సంస్థాన్ నారాయణపురం, ఒక 100 చెప్తాను నేను. ఇవన్నీ కూడా అట్లా ప్రపంచంలో కూడా దేశాలు గోడలు కట్టుకొని ఉండలేవు. విశృంఖలంగా విశ్వవ్యాప్తంగా మనం పనిచేసుకుంటూ పోవాలి. అందులో భాగంగానే ఈ 2 రోజులు ఫ్రాన్స్ పర్యటన మనకు చాలా ఆశాజనకంగా ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విషయంలో ఫ్రాన్స్ తో మనకు ఒప్పందాలు ఖచ్చితంగా పనిచేస్తాయి. రెండోది అమెరికాతో వాణిజ్య ఒప్పందాలు F-35 విషయంలో కూడా మనకు చాలా విజయాలు సాధించడం అంటున్నాం. ఆర్థికంగా, సామాజికంగా ఈ రెండు విషయాల్లో మనము అమెరికాతో ఇప్పుడున్న దానిలో పాజిటివ్ చూద్దాం, నెగిటివ్ చాలా అంశాలు ఉంటాయి కాదంటలేదు. పాజిటివ్ చూద్దాం, మన మోడీ ఎక్కడ తగ్గేది లేదు, ఆ ట్రంప్ కూడా తగ్గేది లేదు. ఇద్దరు తగ్గేది అంటే ఏమవుతుంది, ఎవరి పరిధిలో వాళ్ళు ఉంటారు, ఎవరి భయంలో వాళ్ళు ఉంటారు, ఎవరి ప్రయోజనంలో వాళ్ళు ఉంటారు. చెప్పండి స్రవంతి గారు.
ట్రంప్ విధానాలు భారత్పై ఎలాంటి ప్రభావం చూపిస్తాయి అనుకుంటున్నామండి మనం? ఇప్పుడు మోడీ గారు ఇవాళ తిరిగి వచ్చేస్తున్నారు అంటే భారత్ మీద ఎలాంటి ప్రభావం ఉండే అవకాశం కనిపిస్తోంది?
అంటే మన ఖచ్చితంగా ఆర్థిక విధానాలు మన దేశం మీద వాళ్ళ ప్రభావం ఉంటుంది, వాళ్ళ దేశం మీద మన ప్రభావం ఉంటుంది.
అంటే మేజర్ దేని మీద ప్రభావం పడే అవకాశం కనిపిస్తోందండి?
ఇంతకుముందు చెప్తాను. అంటే ఇప్పుడు ఇంతకుముందు రమేష్ గారు ముగించిన చోట మొదలు పెడతాను నేను. ఎందుకంటే గోల్స్ మారుతున్నాయి. ఇప్పుడు ఒకనాడు మానవ అభివృద్ధి అంటే మనం సహజ వనరులు, నదులు, నదీ నదాలు ఇవి మాట్లాడుకున్నాం. ఇవాళ మిలీనియం గోల్స్ నుంచి సస్టైనబుల్ గోల్స్ ఏవైతున్నాయో మొత్తం ప్రపంచవ్యాప్తంగా సుస్థిర అభివృద్ధి విషయంలో కమ్యూనిస్టు పార్టీలు వెనకట ఏం చెప్పాయి ఏమనంటే దాన్ని మించి ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీలు ఏమనుకున్నా ఏదైతే మంచి చెప్పిందో అవన్నీ పెట్టుబడిదారు దేశాలు తీసుకున్నాయి ఇప్పటికే. విద్య, ఆరోగ్యము, ఇప్పుడు నేను చెప్పిన మిలీనియం గోల్స్ కానీ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ కానీ రెండు కూడా కమ్యూనిజంలో ఉన్న మంచిని తీసుకునే రాజ్యరహిత సమాజం సాధ్యం కాదు మనకు. రాజ్యం ఒకటి ఉండాలి కదా.
రైట్.
మార్క్స్ కలలు కన్నా దాన్ని రాజ్యరహిత సమాజం పక్కన పెడితే మిగతా అన్ని పెట్టుబడిదారు దేశాలతో తీసుకుంటున్నాయి. ఇక మీరు అడిగిన ప్రశ్న చెప్తాను నేను. అందుకని ఇక్కడ మనకు గిరిగీసుకొని బతుకుతలేం కనుక మనకు వాళ్ళతో ప్రయోజనాలు లేదు, మనకు వాళ్ళతో ప్రయోజనాలు ఉన్నాయి. రెండు పరస్పర ఆధారిత ప్రయోజనాలు ఇవి రెండు కూడా. కొన్ని చోట్ల అనువు కాని చోట అనుకూలం అంటారని వాళ్ళు అనుకుంటున్నారు, మనం అనుకుంటున్నారు. కనుక పెద్దగా పెద్దగా తేడా రాకపోవచ్చు. కానీ 4 ఏళ్ళు సుస్థిరంగా అమెరికాలో అధ్యక్షుడు సుస్థిరంగానే ఉంటాడు, మన దేశంలో మరో 4 ఏళ్ళు ఇదే ప్రభుత్వం ఉంటది, మన మోడీ గారు ఉంటారు. కనుక ఇద్దరి మధ్యన మనకు సైకాలజీ కుదిరింది. మనకు ఒక రకంగా చెప్పాలంటే ఇద్దరి మధ్యన ఒక మన మానవ వైరుధ్యాలు లేని సమాజం కూడా అవుతుంది నేను అనుకుంటున్నాను.
రైట్.
రెండిట్లో మన ప్రయోజనాలు రక్షించుకోవడం మనం చేస్తాం, మన పావు మనం కలుగుతాం, వాళ్ళ పావు వాళ్ళు కలుగుతారు. ఇద్దరి మధ్యన మన దేశంలో మంచి అవకాశాలు ఉన్నాయి, వాణిజ్య అవకాశాలు ఉన్నాయి, నైపుణ్య అభివృద్ధి కూడా ఉన్నది. కనుక రెండింటిని కలగలిపితే మనము వాళ్ళు అందరం కూడా విశ్వమానవ ప్రేమతోని ప్రపంచాన్ని జయించే క్రమంలో మూడవ ఆర్థిక శక్తిగా ఈ 10 ఏళ్లలో మనం మారుతామని నేను అనుకుంటున్నాను. ఆ ప్రయోజనాలు పెడితే మంచి అవకాశం అని నేను.